ఎల్ వి కుమార్ శైలజ దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలు. పాశ్చాత్య సంస్కృతిని విడనాడి భారతీయ సంస్కృతిని పాటించాలని, కేకు వద్దు ఫ్రూట్ ముద్దు నినాదంతో ఫ్రూట్ మాత్రమే కట్ చేసి ఆధ్యాత్మిక భావనలతో భజనలు చేసి విభిన్నంగా వివాహ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించుకోవడమైంది.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అనిపించే అరుదైన అబ్బా శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాణ, తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాణ. అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. తీరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చు సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి.
మేడం కొంచెం రైట్ సార్, మీరు వదిలేసండి మేడం, మీరు వదిలేసండి, చేయి వదిలేసి మీరు. ఏంటి మేడం ఇలా చూడాలి మేడం, మేడం. ఓకే
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సార్ కొంచెం బ్యాక్.
మాతాకి, వాసవి మాతాకి జై శ్రీరామ్.
నూతన ముప్పై తొమ్మిదవ ముప్పై తొమ్మిదవ పెళ్లి రోజు జరుపుకుంటున్న నూతన దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు, అమ్మవారి ఆశీస్సులు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, భోగభాగ్యాలతోని ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఇంకా సంఘ సేవ చేస్తూ మంచి మంచి పేరు తెచ్చుకోవాలి. మీతో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై వాసవి, జై.